Bible Literature Ministry Anudina Dhyanamulu, April 13. అంశము: మనమే పాటివారము. వాక్యము: యోబు 7వ అధ్యాయము 17వ వచనము. మనుష్యుడు ఏపాటివాడు? అతని ఘనపరచనేలా? అతని మీద నీవు మనస్సు నిలుపనేలా? ప్రభువునందు ప్రియులారా, నేటి వాక్యమును ధ్యానించుకుందాము. మనుష్యుడు ఏపాటివాడు, అతని ఘనపరచనేలా అని యోబు ఈ మాటలు చెప్పేటప్పుడు యోబు సర్వం కోల్పోయి ఉన్నాడు. సహజంగా ఎవరికైనా యోబులాంటి కష్టం వస్తే దేవుని మీద నమ్మకం పోయి దేవుణ్ణి నిందిస్తారు. దేవుడుంటే నాకు ఈ కష్టాలు ఎందుకు, దేవుణ్ణి అనుదినం ఆరాధిస్తున్నాను కదా, మరి ఆయన ఎందుకు నన్ను రక్షించలేదు అని దేవుణ్ణి తిట్టుకుంటారు. కాని బిడ్డలని, ఆస్తిపాస్తులని, ఆరోగ్యాన్ని కోల్పోయిన స్థితిలో కూడా యోబు హృదయపూర్వకంగా దేవుణ్ణి నమ్మాడు కాబట్టే మనము దేవుని వలన మేలు అనుభవించుదుమా, కీడును మనము అనుభవింపతగదా అన్న మాటలు పలికాడు. ఆ మాటలు ఆయన సర్వసమృద్ధిలో ఉన్నప్పుడే నిశ్చయించుకొనినవి. అందుకే యోబు చాలా ధైర్యంగా ఉండగలిగాడు. యోబువలే మనకు కూడా అలాంటి కష్టాలు వస్తే మనం అలాంటి మాటలు పలకగలమా లేదా అని ఆలోచించుకోవాలి. అలా మాట్లాడగలిగే స్థాయి మనకి ఎప్పుడు వస్తుందంటే, మనం దేవుని వలన మేలు అనుభవించేటప్పుడే కీడు కూడా అనుభవించటానికి మానసికమైన సిద్ధపాటు కలిగి ఉండాలి. అప్పుడే మనం ధైర్యంగా ఉండగలం. అలాంటి మానసికమైన సిద్ధపాటు ఎప్పుడు వస్తుందంటే, మనమెంత గొప్పవారమైనప్పటికీ మనల్ని మనం తగ్గించుకొని దేవుని కృప వల్లనే జీవిస్తున్నాము, మన ప్రాణమునకు మూలము ఆయనే, మనకున్న ఆరోగ్యం, తెలివితేటలు, ఆస్తిపాస్తులు అన్నీ దేవుని కృప వల్లనే కలిగినవి అని గ్రహించి దేవుని పట్ల కృతజ్ఞతతో జీవిస్తున్నప్పుడు దేవుని వలన కీడును అనుభవించే స్థాయి మనకు వస్తుంది. అలా కాకుండా మన ఆరోగ్యం, తెలివితేటలు, సంపద మన శక్తి సామర్థ్యాలతో సంపాదించుకున్నాము అనుకుంటే వాటిని మనం పోగొట్టుకున్నప్పుడు యోబులా తిరిగి సంపాదించుకోలేము. మనం ఎంతసేపటికి ఎలా ఆలోచిస్తామంటే, మనం దేవుణ్ణి నమ్ముతున్నాం కదా, దేవుడు మనకి ఎలాంటి కష్టము నష్టము రానియేడు, మనల్ని ఎప్పుడూ కాపాడుతూ సర్వసమృద్ధి దయచేస్తాడు అని గట్టిగా నమ్ముతాము. ఎలాంటి ఆపద వచ్చినా ఆయన మనకు బాడీగార్డ్లా ఉండి రక్షిస్తాడు అని చాలా ధీమాగా ఉంటాము. అందుకే ఏ చిన్న కష్టమొచ్చినా దేవుణ్ణి నిందించటం, సనుగుకోవడం చేస్తాము. యోబులా దేవుడు మనల్ని కూడా పరీక్షిస్తాడేమో, అబ్రాహాములా మన విశ్వాసాన్ని కూడా పరిశోధిస్తాడేమో అన్న మానసికమైన సిద్ధపాటు కలిగి ఉండము. దేవుడు మనకు ఎలాంటి పరీక్ష పెట్టినా దేవునికి లోబడి ఉండాలని అనుకోము. అందరికంటే మనమేదో అతీతులము అన్నట్లు మనకి మనం చాలా గొప్పగా ఊహించుకుంటాము కాబట్టే అతి విశ్వాసంతో ఉంటాము.
నిజానికి మనమే పాటివారము, ఎవరికంటే గొప్పవారము? మనల్ని మనం కాపాడుకునే శక్తి సామర్థ్యాలు లేకపోయినా మన జీవితానికి ఎందుకు గొప్పతనం ఆపాదించుకోవాలి? మీ జీవమే పాటిది, మీరు కొంతసేపు కనబడి అంతలో మాయమైపోవు ఆవిరి వంటివారే. యాకోబు 4:14. కాబట్టి గడ్డి వంటి, నీడ వంటి, ఆవిరి వంటి మన జీవితాలకు విలువ ఇవ్వకుండా మనల్ని మనం తగ్గించుకొని దేవుని మీద ఆధారపడితే మనకి ఎన్ని కష్టాలు వచ్చినా కృంగిపోకుండా యోబులా ధైర్యంగా జీవించగలము. ప్రార్థించుకుందాము. ప్రభువా, మేము ఈ లోకంలో జీవించే జీవితం నీ కృపవల్లనే అనుకొని నీమీద ఆధారపడి జీవించునట్లు మాకు శక్తి దయచేయమని యేసయ్య నామమున అడుగుతున్నాము తండ్రి. ఆమేన్.
ప్రభువునందు ప్రియులారా, మార్కు సువార్త 16వ అధ్యాయము 15వ వచనములో మీరు సర్వలోకమునకు వెళ్లి సర్వసృష్టికి సువార్త ప్రకటించుడి అని యేసు ప్రభువు చెప్పాడు. కాబట్టి సువార్తను ప్రకటించడంలో భాగంగా ఈ వాక్యమును మీ స్నేహితులు, బంధువులకు షేర్ చేయమని ప్రభువు నామమున కోరుతున్నాను. దేవుడు మిమ్మును దీవించునుగాక.